మీకు నెలసరి వస్తే తెలిసేది. మధ్యప్రదేశ్ హైకోర్టు తీరుపై సుప్రీంకోర్టు అసంతృప్తి. మహిళా సివిల్ జడ్జీల తొలగింపు విషయంలో మధ్యప్రదేశ్ హైకోర్టు వ్యవహరించిన తీరు పట్ల సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. గర్భస్రావం కారణంగా ఓ మహిళా న్యాయవాది తీవ్ర ఆవేదనను అనుభవించారని, ఆమె క్షోభను హైకోర్టు పరిగణనలోకి తీసుకోలేదని ఆక్షేపించింది. పురుషులకు కూడా నెలసరి వస్తే ఆ బాధేమిటో వారికి తెలిసేది అంటూ ఘాటుగా వ్యాఖ్యానించింది. పనితీరు సక్రమంగా లేని ఆరుగురు మహిళా సివిల్ జడ్జీలను విధుల నుంచి తొలగిస్తూ మధ్యప్రదేశ్ హైకోర్టు గత ఏడాది నిర్ణయం తీసుకుంది. వారిలో నలుగురికి మళ్లీ విధుల్లో చేర్చుకోవాలని హైకోర్టు ధర్మాసనం నిర్ణయించింది. అయితే మిగిలిన ఇద్దరు జడ్జీలను పక్కనబెట్టింది. వీరిలో ఒక మహిళా న్యాయవాది హైకోర్టు ధర్మాసనాన్ని ఆశ్రయించారు. తనకు గర్భస్రావం జరిగిందని, అందువల్ల విధులు సక్రమంగా నిర్వహించలేకపోయానని, తనను మళ్లీ విధుల్లో చేర్చుకోవాలని కోరినప్పటికీ హైకోర్టు ధర్మాసనం పట్టించుకోలేదు. ఈ వ్యవహారంపై justice VB Nagarathna, justice N Kotiswar సింగ్తో కలిసి కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం సుమోటోగా విచారణ చేపట్టింది. బాధితురాలి ఆరోగ్య పరిస్థితిని పరిగణనలోకి తీసుకోకుండా కేవలం పనితీరు ఆధారంగా విధుల నుండి తొలగించడం సమంజసం కాదని స్పష్టం చేసింది. సివిల్ జడ్జిల విషయంలో అమల్లో ఉన్న విధివిధానాలపై వివరణ ఇవ్వాలని హైకోర్టును ఆదేశించింది. తీవ్రమైన నేరాల్లో బెయిల్ ఇవ్వొద్దు అంటున్న సుప్రీంకోర్టు. అత్యాచారం, హత్య, దోపిడీ వంటి తీవ్రమైన నేరాల్లో విచారణ ప్రారంభమైన తర్వాత నిందితులకు బెయిల్ ఇవ్వొద్దని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అలాంటి వారి బెయిల్ దరఖాస్తులను ట్రయల్ కోర్టులు, హైకోర్టులు సాధారణంగా పరిగణించవద్దని పేర్కొంది. అత్యాచారం కేసులో నిందితుడైన వ్యక్తికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడాన్ని సవాలు చేస్తూ బాధితురాలు దాఖలు చేసిన పిటిషన్పై justice JB Pardiwala, justice R మహదేవన్లతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం తాజాగా విచారణ చేపట్టింది. ఇలాంటి కేసుల్లో కోర్టులు విచారణ ప్రారంభమైన తర్వాత సాక్షులను ప్రాసిక్యూషన్ వారు ప్రశ్నించడం మొదలైన తర్వాత నిందితులకు బెయిల్ ఇవ్వొద్దని క్రింది కోర్టుకు స్పష్టం చేసింది. ఒకవేళ విచారణ ఎక్కువ కాలం ఆలస్యమవుతుంటే బెయిల్ ఇవ్వొద్దని అభిప్రాయపడింది. వేగంగా విచారణ జరిపి తీర్పు వెలువరించడం నిందితుని హక్కు అని పేర్కొంది. ఇలాంటి హక్కుకు విఘాతం కలుగుతుంది అనుకున్నప్పుడు బెయిల్ మంజూరు చేయడం సమంజసం అని వెల్లడించింది.